అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఇక annadata sukibhava ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మనకు annadata sukibhava పథకానికి సంబంధించి నిధుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలిపారనమాట. ఈ నిధుల విడుదలను జమ చేసేందుకు ఆయన సిద్ధమైపోయారు. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు పిఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మరి ఈ పిఎం కిసాన్ డబ్బులతో పాటు annadata sukibhava డబ్బులను కూడా ఇస్తామని ఆయన చెప్పినప్పటికీ కూడా అనేక కారణాల వల్ల ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వలేకపోయారు. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు అసెంబ్లీలో ఆమోదం తెలిపి మూడవ తారీఖున బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి మనకు రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు. మరి annadata sukibhava పథకానికి సంబంధించి ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి, ఇక రైతులు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మె మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు annadata sukibhava పథకాన్ని విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. అంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మన ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు పంతొమ్మిది విడత డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. మరి ఈ డబ్బులు పడడమే కాదు, ఇందులో భాగంగానే ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క డబ్బులు ప్రతి ఒక్కరికి కూడా రావాలి. మరి ఈ డబ్బులు రావాలంటే ఏం చేయాలి? రైతులు ఈకేవైసీ చేసుకుని ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు పిఎం కిసాన్కి సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులు పడుతున్నాయి కాబట్టి మీరు రైతులు ఏం చేస్తారంటే, ఒకవేళ మీరు ఏదైనా ఇంతవరకు కూడా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇది ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకవేళ అప్పటికీ డబ్బులు పడకపోతే మళ్ళీ మనకు పిఎం కిసాన్ సైట్లో మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు అప్పుడు ఈజీగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఒకసారి మీరు ఈ విధంగా చేయండి. ప్రస్తుతానికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత ప్రతి రైతుకు కూడా మన ఏపీలో ఉన్నటువంటి యాభై లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి తర్వాత ఈ పిఎం కిసాన్ తర్వాత ఏంటంటే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి మన రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి అసెంబ్లీ సమావేశాల్లో ఏదైతే రైతులకు ఈ రబీ సీజన్కు సంబంధించి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. ఇక దీని గురించి మనకు అసెంబ్లీలో నిర్ణయం తీసుకుని ఇక మార్చి నుంచి మార్చి మూడో తారీఖు నుంచి ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు కేటాయించి రైతులకైతే డబ్బులు వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందన్నమాట. ఇక రైతులందరూ కూడా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ఈ శుభవార్తనైతే చెప్పారు. ఇక ఆయన చెప్పినట్లుగానే రైతులకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక మార్చి నెలలో మీరంతా కూడా ఈ annadata sukibhava పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క annadata sukibhava తొలి విడత ఏడు వేల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి పిఎం కిసాన్ డబ్బులు అయితే మీరు తీసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా తెలియజేయడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోండి. మీకు ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు annadata sukibhava పథకానికి కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి గత ప్రభుత్వంలో rythu bharosa పొందుతున్న వారు ఏమైనా మళ్ళీ అప్లై చేసుకోవాలని అంటే మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. వారందరికీ కూడా తప్పకుండా రైతులకు డబ్బులు వస్తాయి. ఇక ప్రస్తుతానికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు గతంలో మీకు ఏదైనా సరే డబ్బులు రాకుండా ఉంటే ఇప్పుడు ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకుంటే మీరు ఈకేవైసీ చేసుకున్న వారికి మనకు డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ఈకేవైసీ కారణంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి పదిహేడో విడత కింద డబ్బులు పడ్డాయి, ఎనిమిదో విడత కింద డబ్బులు పడ్డాయి ఈ సంవత్సరానికి సంబంధించి. మరి రెండు విడతల డబ్బులు మీకు ఏదైనా కారణాల చేత ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాబ్లం వల్ల కానీ, లేకపోతే బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు అలాగే ఆధార్లో ఒక పేరుండి డబ్బులు పడకుండా ఉన్నా కానీ ఈ కారణాల వల్ల మీకు కనుక డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి ట్రై చేసి ఇవన్నీ కూడా కరెక్షన్ చేయించుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా అవకాశం ఉందండి పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి. అలాగే నిరంతర ప్రక్రియ అనమాట పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇది నిరంతర ప్రక్రియ. ఒకసారి మీరు ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఇప్పుడు చేసుకున్నా కూడా మీకు పంతొమ్మిది విడత డబ్బులు వస్తాయి. కొత్త రైతులు కూడా ఇప్పుడు మళ్ళీ కూడా మీరు ఈకేవైసీ చేసుకుని పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటే మనకు మార్చి ముప్పై ఒకటి వరకు కూడా డబ్బులు పడతాయి. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా కొత్త రైతులు ఇంకా అప్లై చేసుకుని వారంటే మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. డబ్బులు నిన్న ప్రధానమంత్రి మోదీ గారు బీహార్లోని సూరజ్ అంటే మనకు ఇక ఇక్కడ విడుదలైతే చేయడం జరిగింది. భాగల్పూర్లో డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి ప్రతి రైతుకు కూడా. ఒకవేళ ఏదైనా కారణాల చేత కనుక మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి నేను చెప్పినటువంటి కారణాలు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని మీరు డబ్బులను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున డబ్బులు వస్తాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా annadata sukibhava డబ్బులకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది కాబట్టి మనకు annadata sukibhava తొలి విడత డబ్బులు వస్తాయి. అలాగే గత ఖరీఫ్ సీజన్లో మీరు ఏదైనా సరే పంటలు నష్టపోయి ఉంటే ఆ పంట నష్టపరిహారానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు పంట నష్టపరిహారానికి సంబంధించిన నిధులు కూడా విడుదలవుతాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుని ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, మీరు ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేస్తూ ఉంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. ఏపీ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది డబ్బులు వేయడానికి. ప్రతి రైతులకు కూడా యొక్క డబ్బులు వస్తాయి. మీరు అర్హత ఉంటే చాలు, అర్హతనే ప్రామాణికంగా తీసుకుని ఇక్కడ రైతుల ఖాతాల్లోకి డబ్బులను అయితే విడుదల చేస్తుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు రావడానికి ప్రభుత్వం సిద్ధం చే సిద్ధంగా ఉంది. డబ్బులు అయితే మీకు వస్తాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. పిఎం కిసాన్తో పాటు annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులను కూడా మనకు ఈ మార్చి నెలలోనే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో అయితే మనకు తీర్మానం చేసి బడ్జెట్లో నిధులు కేటాయించి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో annadata sukibhava మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది మనకు తాజాగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కితే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంటుంది మన ఛానల్.